వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక సభ్యత్వానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవికి ఉడా మాజీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎస్ఏ రహమాన్ రాజీనామా చేశారు.
బుధవారం డాబా గార్డెన్స్ లోని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముస్లింల సంక్షేమానికి పెద్దపీట వేస్తానని చెప్పడంతో స్థానిక ముస్లిం నేతల కోరికతో ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పారు. మైనారిటీ శాఖ మంత్రి ఫరూక్ వచ్చే నెలలో visakhapatnam వస్తున్న నేపథ్యంలో ఆయనతో మాట్లాడాక ఇందుకు సంబంధించి తుది నిర్ణయం తీసుకుంటామని తెలియజేశారు. ముఖ్యంగా స్థానిక ముస్లింల పెద్దల అభిప్రాయం తీసుకుని ఏ పార్టీలో చేరాలి అనే దానిపై తుది నిర్ణయం తీసుకుంటామని పేర్కొన్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు హజ్ యాత్రికులకు లక్ష రూపాయలు చెల్లింపులు, నూర్ బాషా ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, ముస్లింల ఆస్తులను పరిరక్షిస్తానని హామీ ఇవ్వడంతో తాను వైసీపీకి రాజీనామా చేసినట్లు తెలిపారు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
మినిస్టర్ సాబ్ ఆయిబాదు.
అంటే అందరికీ నమస్కారం. వచ్చాను. మా ముస్లిం పెద్దలు కొంతమంది నేను అమెరికా నుంచి వచ్చిన తర్వాత కలిసి, సార్ మన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి, ఈ కార్యక్రమాలన్నీ జరగాలి కాబట్టి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అని వాళ్ళ ప్రోద్బలంతో వెయిట్ చేస్తూ ఉంటే రెండు రోజుల క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి రివ్యూ ప్రోగ్రాంలో మైనారిటీ వెల్ఫేర్ మినిస్టర్ ఫారూక్ గారు ఆ మీటింగ్లో ఉన్నారు. ఆ రివ్యూ తర్వాత మైనారిటీల కోసం ఏం చేస్తామనేది ఒక ఒక పత్రికలకి కొన్ని విషయాలు రిలీజ్ చేశారు. అందులో ముఖ్యంగా ఎన్నో ఏళ్ల నుంచి వీళ్ళంతా చిన్నపిల్లలుగా ఉన్నప్పటి నుంచి ఈ ఊళ్ళో ఉన్న వక్ఫ్ ల్యాండ్స్ దాదాపు ఐదు వేల పైచిలుకు ఎకరాలు మాకు ఒక బోర్డులో ల్యాండ్స్ ఉన్నాయి. ఇవి మినిమం ఐదు వేల కోట్లు ఉంటాయి, అంతే కదండి మినిమం. తర్వాత ఐదు వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసే ల్యాండ్స్ ఉన్నాయి మాకు, కానీ అన్యాక్రాంతం అయి ఉన్నాయి. చాలాసార్లు చాలామందికి చెప్పాం. గత ప్రభుత్వంలో కూడా నేను వైసీపీలో జనరల్ సెక్రటరీ కూడా చేశాను. దఫాదఫాలుగా మైనార్టీల సమస్యలే కాకుండా అనేక సమస్యల మీద చెప్తా ఉంటే పట్టించుకోలే. చిన్న విషయం చెప్తాను. నేను ఎలక్షన్ ఒక ఐదు ఆరు నెలల ముందు ఎవరైతే ఇక్కడ సామంతరాజు ఉంటారో వారికి నేను చెప్పాను, సార్ పరిస్థితి బాగాలేదు, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ లేదు, మీరు కింద గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చిన కార్యకర్తగా నా అభిప్రాయం అది. అంటే ఎందుకు బా బాగలేదని అడిగారు. ఎందుకు బాగలేదంటే మీరు ఎంతన్నా చేయండి sir, common man should feel happy. మీరేం చేశారు? మా ఎన్టీ రామారావు ప్రప దేశంలోనే మొదటిసారిగా పెట్టిన హెల్త్ యూనివర్సిటీని ఆయన పేరు తొలగించడం అనేది ప్రజలు బయటికి చెప్పకపోవచ్చు, కానీ చాలా బాధాకరమైన విషయం సార్. వైఎస్ఆర్ పేరు పెట్టాలంటే ఇంకో చోట పెడదాం, ఇంకో యూనివర్సిటీ పెట్టండి, దానికి వైఎస్ఆర్ పెట్టండి, అంతేగాని మహానుభావుడు ఎవరైతే ఈ రా ఈ రాష్ట్రానికి అనేక కార్యక్రమాలు చేసి వెళ్ళిపోయాడో ఆయన పేరు తొలగించడం మాత్రం చాలామంది హర్ట్ అవుతున్నారని చెప్పాను. ఆయన మా అక్కడ చెప్పారో లేదో నాకు తెలీదు, దాని మీద స్పందన లేదు. రెండోది చెప్పాను, విఐపి రోడ్ అనేది చాలా ప్రశస్తమైన రోడ్ సార్, దాని మీద ప్రజలందరూ ఆక్రందనలు చేస్తున్నారు. అటు జనసేన వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ అక్కడ ధర్నాలు కూడా చేస్తున్నారు. వాళ్ళందరూ చేయకముందు నేను అప్పటి సిపి గారికి రండి సిపి గారికి నేను వాట్సాప్ మెసేజ్ నా దగ్గర ఇప్పటికి కూడా ఉంది. అయ్యా సిపి గారు, ఒక ఇంపార్టెంట్ రోడ్డుని మీరు బ్లాక్ చేయటం అనేది రోజుకి కొన్ని వేల మంది అటు పాసర్ పాసర్స్ ఉంటారు, వాళ్ళందరినీ మీరు ఇబ్బంది పెడతా ఉన్నారంటే ఆయన అసమర్థతని వ్యక్తం చేశాడు, ఇనిబిలిటీని. తర్వాత నేను ఇక్కడ ఉన్న మా ఇన్ఛార్జ్ గారికి వెళ్ళి చెప్పాను, అయ్యా ఇది మంచిది కాదు, అది తొలగించండి అని. కానీ రెస్పాన్స్ లేదు. ఇంకోసారి సడన్గా ఒకరోజు నాకు తెలిసింది, ఆ మన బీచ్ రోడ్లో వ్యూ పాయింట్ ఉంది, కలాం వ్యూ పాయింట్ అని మన మాజీ ప్రెసిడెంట్ గారి పేరున. సడన్గా ఒకరోజు దాన్ని తీసేసి వైఎస్ఆర్ వ్యూ పాయింట్ అన్నారు. మళ్ళీ వెళ్ళాను, సార్ ఏంటి సార్ ఇదంతా, మీరు మీరు ప్రజలకు పనిచేయాలనే ఆతృతలో ఉన్నారు ముఖ్యమంత్రి గారు అని చెప్పారు, మరి ఇటువంటి కార్యక్రమాలు ఎందుకు చేయాలి సార్ అని అడిగాను. ఒక వ్యవస్థ ఎలా నడిచిందంటే ఆ రోజుల్లో మీకు తెలియదే ఉంది, ఏదన్నా ఊళ్ళో సమస్య వస్తే మినిస్టర్కి అధికారాలు లేవు, ఎమ్మెల్యే గారికి అధికారాలు లేవు, ప్రజా ప్రతినిధులకి అధికారం లేకుండా వాళ్ళు కూడా మరి అలా నిలబడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. సరే అది పక్కన పెడదాం.